ఓకేనా?
ఓకేనా?
రేపు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల గురించి రేపు నందన గార్డెన్లో పచ్చిసి ప్రభారి అంటే భారతీయ జనతా పార్టీ పచ్చిసి ప్రభావం అంటే ఒక్క కమ్మకు ఇరవై ఐదు, ఒక్క మనిషికి ఇరవై ఐదు మందిని పెట్టి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఓటర్స్ కలవడం జరుగుతూ ఉన్నది. దాన్ని ఉద్దేశించి ఈ సమావేశానికి, పచ్చిసి ప్రభావం సమావేశానికి మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు రేపు ఉదయం పది గంటలకు నందన గార్డెన్కి వస్తుండు. ఎందుకంటే ఎమ్మెల్సీ గెలిచే ఎట్లా గెలవాలి, ఎలాంటి ఉద్దేశంతో మనం ముందుకు పోవాలనే దిశ నిర్దేశించడానికి బండి సంజయ్ గారు రేపు ఉదయం పది గంటలకు వస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి పాయల్ శంకర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే వెంకటరమణారెడ్డి గారిని ఎమ్మెల్యే గారు కానీ, కామారెడ్డి ఉజ్వల రామకృష్ణ గారు కానీ, ప్రతిరావు కానీ మొత్తం అందరు దీనికి హాజరవుతారు. పచ్చిసి ప్రభావం అంటే ఇక్కడ ఓన్లీ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో ఐదు వందల పద్నాలుగు మంది ఉన్నారు, ధరంపూర్లో మూడు వందల అరవై మంది ఉన్నారు, మంతిన్లో రెండు వందల ఏడు మంది ఉన్నారు, ఈ రామగుండంలో నూట ఎనభై ఏడు మంది ఉన్నారు. మొత్తం కలిసి పన్నెండు వందల ఎనభై మందితోని ఓన్లీ పచ్చిసి ప్రభావంతో మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కార్యకర్తల మీటింగ్ కాదు ఇది, ఓన్లీ ఎమ్మెల్సీకి పనిచేస్తారు ఇంతమంది పన్నెండు వందల అరవై ఎనభై మంది ఈ పచ్చిసి ప్రభావాలతోని కేవలం మీటింగ్ పెట్టడానికే, వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడానికే బండి సంజయ్ గారు పొద్దున వస్తుండు. ఈ భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి బ్రహ్మాండమైన మన నాలుగు కాన్స్టిట్యున్సీలు పార్లమెంట్లో ఉన్న ఏడు పార్లమెంట్లకు గతంలో ఉన్న మంచిర్యాల కానీ, అటు మందమర్రి కానీ, ఇటు చెన్నూరు కానీ మొన్న అయినాయి. ఈరోజు రేపు రేపు జరిగే కార్యక్రమానికి నాలుగు అసెంబ్లీ నుంచి వెళ్ళి మేము ప్రభావితం రమ్మని తెలియడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఈ కార్యకర్తలందరూ దీన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
ఓకే.